రాజు వెడ్స్ రాంబాయ్ చిత్ర బృందం శనివారం రాజమండ్రిలో సందడి చేసింది. అఖిల్ ఉడ్డేమారి, తేజస్విని జంటగా నటించిన చిత్రం రాజు వెడ్స్ రాంబాయ్. సాయిలు కంపాటి దర్శకత్వంలో డాక్టర్ నాగేశ్వరరావు పూజారి సమర్పణలో ఈటీవీ విన్ ఒరిజినల్స్ వేణు ఊడుగుల, రాహుల్ మోపిదేవి నిర్మించారు. చిత్రం ప్రదర్శిస్తున్న ఊర్వశి థియేటర్లో హీరో హీరోయిన్ తేజస్విని, నిర్మాత రాహుల్, హీరోయిన్ తండ్రి పాత్రధారి చైతు జొన్నలగడ్డ, నిర్మాత రాహుల్, కమెడియన్ డాంబర్ ప్రేక్షకులతో సందడి చేశారు. ఈ సందర్భంగా హీరో అఖిల్ ఉడ్డేమారి మాట్లాడుతూ సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. నా పదేళ్ల కష్టానికి ఈ చిత్రంతో ఫలితం దక్కిందన్నారు. యాంకర్ నుంచి హీరోగా ఎదిగానని తెలిపారు. సినిమాలోని డైలాగులు చెప్పి హీరో అఖిల్ ప్రేక్షకులను అలరించారు. హీరోయిన్ తేజస్విని మాట్లాడుతూ రాజమండ్రి అమ్మాయిని ఆయన తనను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపింది.
మా బ్రదర్ కన్నా ఎక్కువ ప్రివిలేజ్ నెపోటిజం ఏం లేదు సార్. ఇండస్ట్రీలో నెపోటిజం కాదు, రకరకాల సమాజంలో ప్రివిలేజ్ ఉంటుంది. ఇప్పుడు ఆయనకున్న ప్రివిలేజ్ ఇంకొంతమందికి లేదు, ఆయనకన్నా తక్కువ ప్రివిలేజ్ మంది ఉంటారు, నాకన్నా తక్కువ ఎక్కువ అంతే, ఎక్కువ ఎక్కువ అంటే లెవెల్స్ ఆఫ్ ప్రివిలేజెస్ అంతే. ఒకళ్ళ డబ్బులు ఎక్కువ ఉంటే వాళ్ళు తక్కువ ఉంటుంది, వాళ్ళు చదువు ఉండదు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. ఇప్పుడు మా డైరెక్టర్ ఉన్నాడు, ఊరు నుంచి వచ్చాడు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేవు, ఇంగ్లీష్ రాదు, పట్నంకి వస్తే భయం వేస్తుంది. నాతో కంపేర్ చేస్తే నేను ప్రివిలేజ్ కదా సార్. అమెరికాలో చదువుకున్నా, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, కాన్ఫిడెన్స్ స్కిల్స్ ఉన్నాయి, ఎక్కడికైనా వెళ్ళిపోతా, ఏమైనా కావాలని మాట్లాడతా. సో ఇవన్నీ ప్రివిలేజెస్. నెపోటిజం అనేది ఏం లేదు సార్. లెవెల్స్ ఆఫ్ ప్రివిలేజెస్.
మీకు మూవీస్లోకి రావాలి ఎందుకు అనిపించింది సార్?
బోర్ కొట్టింది అమెరికాలో, ఇరవై ఏళ్ళు అయింది, ఏం చేయాలో అర్థం కాలే. టైంపాస్కి వచ్చే ఒక సినిమా చేసే బబ్లు గంగూను, అది అది బాగా పేరు వచ్చింది, ఏదో బాగానే ఉందని నడుస్తుంది.
అంటే ఇది ఒక ఫ్యాషన్ ఫ్యాషన్గా తీసుకున్నారా?
అంటే
ఫ్యాషన్గా
ఫ్యాషన్ ఫ్యాషన్ ఏంటన్నా చూడలేదా వెంకన్న క్యారెక్టర్
అంటే మీ బ్రదర్ మీ బ్రదర్ సక్సెస్ అయ్యారని మీరు వచ్చారా లేకపోతే ఏంటి?
ఒక అమెరికాలో చదువుకుని ఇక్కడ ఒక ఫ్యాషన్ కాదండి.
సార్? అంతా తలరాత. మనం మనం అన్ని కష్టపడతాం, అన్ని ప్లాన్ వేసుకుంటాం, కానీ రాసి పెట్టి ఉండాలి కదా సార్. ఏదైనా cinema industry luck is also very important.
All the best అండి. మీలాంటి వాళ్ళందరూ పైకి రావాలి.
Yeah, thanks, thank you, thank you.
తక్కువ ఉన్నది ఇక్కడ. ఆ?
సాయి సాయి అనుకోవచ్చు. లైట్స్
తమ్ముడు ఇటుపక్క ఈ రోలో ఉండాలి లైటింగ్.
భయ ఇలాగ ఇక్కడ ఇటే పెట్టు లైట్.
తమ్ముడు ఈ రోలోకి రావాలి రైట్ అది
లైట్ తేడా, లైటింగ్ లేదు అసలు
సైడ్ సైడ్ ఫేస్ సైడ్ అవుతుంది.
అన్న కొంచెం.
ఎట్లుంది రాజమండ్రి అంతా? మా రాజు వెడ్స్ రాంబాయ్ ఎట్లా అనిపిస్తుంది మీకు? మీ అందరికీ ఒక విషయం చెప్పినా, you can't see me John Cena versus Randy Orton together match. Love you, love you, thank you so much. Second week లో కూడా చాలా మంది జనాలు ఎంకరేజ్ చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much అండి. మీ అందరికీ నేను forever I'll be grateful. Thank you so much.
Rambai Rajahmundry proper. So రాంబాయికి ఇస్తా మాట్లాడుతుంది ఇప్పుడు. ఎక్కడ చెప్పు?
Hello Rajahmundry people, cinema నచ్చిందా? రాజమండ్రి రాంబాయ్ నచ్చిందా?
ఏందయ్యా, రాజమండ్రి నుంచి వచ్చినా కూడా ఇదా? ఇంకా గట్టిగా ఉండాలి ఊపు. రాంబాయ్, రాజమండ్రి రాంబాయ్. ఆ, అది హైదరాబాద్ నుంచి మాకే ఆవిడ అంతే అంత ఏమంటారు దాన్ని, ఆ, మాకే రా- రాంబాయ్ అంటే రా- హైదరాబాద్ అంత ఫేమస్, మీ రాజమండ్రిలో ఎంత ఫేమస్ అయ్యారు? గట్టిగా ఒక ఓ వేసుకోండి. ఇప్పుడు మాట్లాడు రాంబాయ్.
Thank you. Government employee.
Government medal నరుకుతా బిడ్డ.
Thank you, thank you so much. మా సినిమాకి, రాజు వెడ్స్ రాంబాయ్ సినిమాకి ఇంత లవ్ సెకండ్ వీక్ మార్నింగ్ షోకి ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much. Love you all. Love you Rajahmundry people.
ఏ డాంబర్ డాంబర్.
సినిమా నచ్చిందా? మా రాజు బాబాయ్ నచ్చారా? మా పెద్దబాబు మీరు సపోర్ట్ చేయట్లే, ఒకసారి గట్టి ఓయండి. Okay okay thank you, thank you, thank you so much. Memory card నింపిండు వీడు. Hello sir, hello sir, hi sir, hi hi. మా పాట మా పాట లిరిక్స్ రాసింది మా మిట్టపల్లినే.
హలో రాజమండ్రి, మీరు గట్టిగా ఓయేసుకుంటే పాడతా నేను. ఇచ్చంద్రాల ఈ ప్రేమ ఏ అంతరాలు ఎంచదమ్మా, మనసొక్కటే జన్మస్థానమంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా. బొట్టు పెట్టుకు చందమామ ఈ నేల మీద పుట్టెనమ్మా, అడుగు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగెనమ్మా. అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ, ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ అది మాటల్లో చెప్పలేనమ్మా, నీ జంట కోసం చితిమంట దాకా అడుగుల్లో అడుగైతానమ్మా. ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు వలుకంగా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు వలుకంగా, తొలిసారి నీ చూపు తనువార తాకంగా, పొంగిందే నాలో నా పచ్చి ప్రేమల గంగా రాంబాయి, నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే.
ఇంకో రెండు మెట్ మెట్లు ఎక్కువ ఎక్కి ఎక్కువ కష్టపడాలి. నెపోటిజం వల్ల ఏంటంటే ఓ రెండు మెట్లు తక్కువ ఎక్కుతారేమో కానీ వాళ్ళు పడే కష్టం అంతే. యాక్షన్ చెప్తే వాళ్ళు అంతే కష్టపడాలి, యాక్షన్ చెప్తే నేను అంతే కష్టపడాలి సార్. సో యా
నేను చెప్పొచ్చు దాని ఆన్సర్.
చెప్పండి సార్. మైకులు ఇవ్వాలి.
టూర్ అయిపోయింది. ఇప్పుడు ఆంధ్ర నుంచి ఆంధ్ర టూర్ స్టార్ట్ చేసాము. ఇది సెకండ్ డే కదా Akhil?
Yeah
Second day blockbuster response చూస్తున్నారు కదా బయట ఎట్లా ఉందో. సో పొద్దునే రాజమండ్రికి వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ వివిధ వేరే వేరే ప్లేసెస్ వెళ్తున్నాం. బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ సెకండ్ వీక్లో కూడా ఇంత రెస్పాన్స్ రావడం అనేది we didn't expect. First week కూడా అసలు కుమ్మేసింది, రెండో వారం కూడా హైలైట్. అమ్మాయి రాజమండ్రి నుంచే లోకల్, సో ఇక్కడ రాకపోతే దెబ్బలు పడతాయి గ్యారంటీ. సో ఎస్పెషల్లీ ఊర్వశి థియేటర్లో ఈ kind of occupancy is unexpected. We are very very happy అండి. Thank you Rajahmundry, thank you so much. మీ మీ ఆశీస్సులు దీవెన ఉండాలని కొనసాగాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
నెక్స్ట్ ఏమైనా మూవీస్ కంపేర్
నెక్స్ట్ ఆకాశంలో ఒక తార, దుల్కేర్ సల్మాన్ గారిది, మన స్వప్నదత్ ప్రొడక్షన్ ఉంది కదా వాళ్ళది, పవన్ సాదినేని. అది కాకుండా రాజశేఖర్ గారిది మగాడు అదొకటి ఉంది. ఇంకో రెండు సైన్ చేశాను, అది చెప్తాను.
అంటే అవి కూడా బడ్జెట్ ఎలాగ ఉంటాయి లేదా బడ్జెట్
ఆకాశంలో ఒక తార చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్. ముగ్గురు ప్రొడ్యూసర్ ఉన్నారు దానికి, గీతా ఆర్ట్స్, అశ్వినీదత్ గారు, లైట్ బాక్స్, దుల్కేర్ గారు ఉన్నారు, దాంట్లో చాలామంది ఉన్నారు. మగాడు కూడా బడ్జెట్ పెద్దది. నెక్స్ట్ ఒకటి అను ఆల్మోస్ట్ డిసైడ్ అవ్వాలి, అది మామూలు బడ్జెట్ కాదు, పెద్ద సినిమా, అన్ని పెద్ద సినిమాలే.
సో అందరికీ నమస్కారం అండి. రాజమండ్రి రోజ్ మిల్క్ ఎంత ఫేమస్ మా రాజు వెడ్స్ రాంబాయ్ పాట కూడా అంతే ఫేమస్ అయింది. అట్లనే సినిమా కూడా అంతే ఫేమస్ అయ్యి రెండు రాష్ట్రాల్లో అదరగొడుతుంది. సో ఫస్ట్ వీక్ అయిపోయి సెకండ్ వీక్కి ఇంకా ఫుల్గా నడుస్తుంది. సో సక్సెస్ టూర్ ఆంధ్ర తెలంగాణలో అయిపోయింది అండ్ ఇప్పుడు ఆంధ్రాలో కూడా చేస్తున్నాం. మొన్న కర్నూలు, అనంతపూర్ ఇవన్నీ చేసుకొని ఇప్పుడు మళ్ళీ రాజమండ్రికి వచ్చాము. తేజస్విని గారిది రాజమండ్రియే కాబట్టి ఇక్కడికి వచ్చాము. అండ్ ఇక్కడ కూడా రెస్పాన్స్ చాలా బాగుంది, అందరూ చాలా బాగా ఆదరణ ఇస్తున్నారు. కొత్త వాళ్ళమైనా మా కథ చాలా బాగుండడం వల్ల అందరూ థియేటర్లలోకి వచ్చి సినిమా చూస్తున్నారు. ఇక్కడ ఎవరైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, రాజమండ్రి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అనయ్య మీరు ఎవరైతే సినిమా చూడలేదో ప్లీజ్ త్వరగా వచ్చేయండి థియేటర్లోకి, సినిమా అదిరిపోద్ది బొమ్మ. మీరు అందరూ థియేటర్లోకి వచ్చి సినిమా చూసి ఎంజాయ్ చేస్తారని నేను కోరుకుంటున్నా. Thank you అండి, thank you.
మీ దగ్గర సార్ ప్రాపర్
అంటే మీరు ఎలా వచ్చారు?
నాది నాది వరంగల్ అండి.
మీరు సినీ ఇండస్ట్రీకి ఎలా పరిచయం అయ్యారు?
మీకు మీరు ఎలాగ షార్ట్ ఫిల్మ్స్ అన్నారు?
అంతకుముందు మీలాగే అలా మైకులు పట్టుకుని అడిగేవాడిని, యాంకర్గా స్టార్ట్ చేశాను ఆ జర్నీ నేను. సో ఆ తర్వాత చాలా కష్టపడి ఆడిషన్స్ ఇచ్చి సినిమా వచ్చింది. And so happy. First సినిమాకే ఇంత ఆదరణ ఇస్తున్నందుకు ప్రేక్షకుల దేవులందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you so much అండి.
కొత్త ప్రాజెక్ట్స్ ఏమైనా కమిట్ అయ్యారండి?
నెక్స్ట్ మూవీ అనుకుంటాను.
ఒకటి చేస్తున్నా అండి, మంచి పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నా. అనుపమ పరమేశ్వర్తో చేస్తున్నా. నెక్స్ట్ తరుణ్ భాస్కర్, అనుపమ పరమేశ్వర్ అండ్ పెద్ద నరేష్ గారితో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నా. యా.
ఓ లెక్కనైనా అది ఎక్కడేదా?
పేరు తేజస్వి. నేను రాజు వెడ్స్ రాంబాయ్ సినిమాలో రాంబాయ్ క్యారెక్టర్ చేశాను. సో ఇవాళ మార్నింగ్ రాజమండ్రి ఊర్వశి థియేటర్కి అయితే వచ్చాము మా ఫిలిం టీంతో. సో సెకండ్ వీక్ ఇంత మంచి ఆక్యుపెన్సీ, ఇంత మంచి ఆదరణ రాజమండ్రి ప్రజలు ఆ, రాజమండ్రి అమ్మాయికి అండ్ మా హోల్ టీంకి ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ, మాటలు రావట్లేదు. I hope ఇంకా చూడని వాళ్ళు కూడా మా- ఆ, రాజమండ్రి పరిసరాల్లో చుట్టుపక్కల ఆ, ఈ రా- మన రాజమండ్రిలో కూడా చూడని వాళ్ళు వచ్చి థియేటర్కి చూసి మా ఆ, సినిమాకి నాకు లవ్ అండ్ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Next ఏమన్నా ప్రాజెక్ట్స్ ఏమన్నా స్టార్ట్ అయ్యాయి?
ఏ అండి, తమిళ్లో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను. సో ప్రభు సోలమన్ సార్ డైరెక్షన్లో.
మీరు యాక్టింగ్ ఏమైనా నేర్చుకున్నారా లేకపోతే న్యాచురల్?
అంటే నేను షార్ట్ ఫిల్మ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి స్టార్ట్ అయ్యానండి. Two thousand nineteen, six years back first short film release అయింది. సో అప్పటి నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లెర్నింగ్, స్టిల్ లెర్నింగ్.
షార్ట్ ఫిల్మ్స్ అవకాశాలు ఇచ్చాయి.
అంతే అండి, షార్ట్ ఫిల్మ్స్ నుంచే వచ్చాయి. ఆ, నేను చేసిన ఫస్ట్ ఫిల్మ్ కమిటీ కుర్రోళ్ళు కూడా డైరెక్టర్ యదువంశీ గారు షార్ట్ ఫిల్మ్ క్లిప్ చూసి సెలెక్ట్ చేశారు. సేమ్ రాజు వెడ్స్ రాంబాయ్ కూడా రాంబాయ్ క్యారెక్టర్ కోసం వెతుకుతున్నప్పుడు ఆ, వేణు గారి ఫ్రెండ్ ఒకళ్ళు నా షార్ట్ ఫిల్మ్ క్లిప్ చూసి సో అలా రీచ్ అవుట్ అయ్యారు. Thank you, thank you so much.
లో లోయర్ క్లాస్లో ఉన్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉందండి. అంటే నా- ఆ రాంబాయ్ క్యారెక్టర్కి నాకు చాలా పర్సనాలిటీ డిఫరెన్సెస్ ఉన్నాయి. బట్ స్టిల్ జనాలు నా తేజస్విని కాకుండా రాంబాయ్నే చూస్తున్నారు స్క్రీన్ మీద అనేది చాలా యాజ్ అన్ యాక్టర్ చాలా హంబుల్గా ఫీల్ అవుతున్నాను, గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. It's a very big compliment. Thank you. Yeah.